శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఆగస్టు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ పక్ష ప్రారంభంలో ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు కుంభరాశిలోనే శని వక్రగమనంలో ఉండడం జరిగింది. అలాగే మీనరాశిలో రాహు, వృషభ రాశిలో కుజ గురులు, మరి కర్కాటక రాశిలో రవి, సింహరాశిలో శుక్ర బుధులు, కన్యారాశిలో కేతువు. సో ఈ నెల ఈ పక్షం ముఖ్యంగా ఏంటంటే మనకి ఆషాఢ మాసం నడుస్తూ శ్రావణ మాసంలోకి మారడం జరుగుతుంటుంది. అందువల్ల ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి నెల. ముఖ్యంగా స్త్రీలకి, అలాగే స్త్రీ దేవతల్ని ఆరాధిస్తున్న వాళ్ళకి ఈ నెలలో ఎక్కువ ధనయోగం ఏర్పడుతుంది. ముఖ్యంగా మనకి ఈ నెలలోనే గరుడ పంచమి ఆగస్టు 9వ తారీఖున రావడం, అది సంతానం లేని వారికి, ఆర్థిక సమస్యలతో ఉన్న వాళ్ళకి ఆ రోజు విధి విధానంగా విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల మనకి అదృష్టం కలిగే అవకాశం ఉంది. ఈ పక్షంలో బుధగ్రహం వక్రగమనం పొందడం జరుగుతుంది. సో బుధుడు వక్రగమనం పొందడం వల్ల చాలా వరకు కొన్ని రాశులకి మంచి ఫలితాలు రావడం జరుగుతుంటుంది. అలాగే మనీ రొటేషను ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. విద్యార్థులు విద్య యందు ఎక్కువ శ్రద్ధ చూపడం కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మరి ఇదే శ్రావణ మాసంలో వస్తున్నటువంటి వరలక్ష్మి వ్రతం కూడా ఈ నెల ఆగస్టు 16వ తారీఖున రావడం, అది విధి విధానంగా అందరూ అనుకుంటారు కేవలం ఇది స్త్రీలకు సంబంధించిన వ్రతమే అనుకుంటుంటారు. కానీ అలా కాకుండా మరి కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలతో పాటు వాళ్ళు ఎంత విధి విధానంగా నియమంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తారో పురుషులు కూడా, అంటే వాళ్ళు భర్తలు అవ్వచ్చు, వారి యొక్క సంతానం అవ్వచ్చు, వారు కూడా చాలా నియమంగా విధి విధానంగా ఉంటూ ఆ రోజు లక్ష్మీ అమ్మవారిని, విష్ణుమూర్తి అమ్మవారిని ఆరాధించడం వల్ల ఖచ్చితంగా జాతకంలో ఉన్నటువంటి చాలా దోషాలు పరిహారం అవుతాయి. ముఖ్యంగా వివాహం కాని అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ వరలక్ష్మి వ్రతం రోజు విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులై తొందరగానే వివాహం జరగడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే మిగతా మాసాల కన్నా ఈ శ్రావణ మాసం అన్నది వివాహాలకి శ్రేష్టమైనది. అలాగే రెమెడీస్ ఏమన్నా మనం చేసుకుంటే అది వివాహం కొరకు అవ్వచ్చు, ఆర్థిక సమస్యల పరిష్కారం గురించి అవ్వచ్చు, ఆ పరిహారం కూడా మనకి చక్కగా మిగతా వాటికన్నా ఈ మాసంలో ఎక్కువ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి మన సభ్యులందరూ కూడా ఈ ఆషాఢ మాసంతో ప్రారంభమై మరి మనకి శ్రావణ మాసంతో ఇంకా మొదలవబోతున్నటువంటి ఈ పక్ష ఫలితాల్లో ఈ బుధ వక్ర గమనం వల్ల కొన్ని ఫలితాలు మారడం జరుగుతుంటుంది. అది విధి విధానంగా మీరు తెలుసుకొని మరి చివరిలో చెప్పబోయే పరిహారాలు కూడా పాటించడం వల్ల చక్కని ఫలితాలు పొందుతారని ఆశిస్తూ, కుంభరాశి వారికి ఈ పక్షంలో చాలా వరకు కొన్ని సమస్యల నుంచి విడుదల అవ్వడం జరుగుతూ ఉంటుంది. అనుకోకుండా మీ యొక్క సహకరించే వాళ్ళు మీ మిత్రులు అవ్వచ్చు, మీ శ్రేయోభిలాషులు అవ్వచ్చు, గతంలో మీ నుంచి ఉపయోగం పొందిన వాళ్ళు ఇప్పుడు మీకున్నటువంటి కొన్ని బాధ్యతల నుంచి బయటపడవేసే ప్రయత్నం జరుగుతుంది అన్నమాట. అంటే మీరు ఏదో విధంగా మీ యొక్క సంపాదన పెంచుకుందామనే ప్రయత్నంలో గతంలో కన్నా ఎక్కువగా కష్టపడే ప్రయత్నం చేస్తారు. అయితే కొంత ఫైనాన్స్ పరంగా కొంత రిలీఫ్ రావడం జరుగుతుంది మీకు. అంటే ఏదన్నా మీరు కడుతున్నటువంటి ఇన్స్టాల్మెంట్ కంప్లీట్ అవ్వడం వల్ల అవ్వచ్చు, ఏదన్నా ఒక లోన్ తీసుకొని దాని ఇన్స్టాల్మెంట్ పూర్తి అవ్వడం వల్ల కొంత రిలీఫ్ రావడం జరుగుతుంది, కొంత ధనం మీకు మిగలడం జరుగుతుంది. అయితే వివాహ సంబంధించిన విషయాల్లో మీకు కానీ లేదంటే మీ సంతానం కొరకు కానీ చేస్తున్నటువంటి వివాహ ప్రయత్నం ఈ సమయంలో ఫలించే అవకాశం ఉన్నది. అంటే గతంలో మీరు మీ బాధ్యతల కారణంగానో ఏదో విధంగా ఈ పెళ్ళి వాయిదా వేసి ఉంటే, అంటే వ్యక్తిగతంగా మీకైతే మరి ఈ ఆగస్టు 5వ తారీఖు తర్వాత అనూహ్యంగా మీకు మరి వివాహం నిర్ణయం అవడం జరిగే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగపరంగా కూడా ఒక కొత్త ఉపాధి అవకాశం రావడం వల్ల అనుకోకుండా మీ ఆదాయం పెరుగుతుంది, ఉద్యోగపరంగా అభివృద్ధి కలుగుతుంది. అంటే ఒకేసారి మీకు రెండు అవకాశాలు రావడం జరుగుతుంది. ఒక పెళ్ళి అవ్వడం, దాంతోపాటు ఉద్యోగ అవకాశాలు రావడం, జీవన విధానం కూడా మారడం జరుగుతుంది. ఇది అబ్బాయిలకి అమ్మాయిలకి ఇద్దరికి కూడా వర్తించే అవకాశం ఉంది. సో వివాహం ద్వారా మీ యొక్క బాధ్యతలు మీరు నెరవేర్తిస్తూనే కొంత రిలీఫ్ రావడం జరుగుతుంది అన్నమాట. అంటే మీ యొక్క సంపాదనకి మీ జీవిత భాగస్వామి కూడా సహకరించడం వల్ల మీరు ఇప్పుడు మోస్తున్నటువంటి బాధ్యతల్ని ఇంకా తేలిగ్గా మోయవచ్చు. నెమ్మది నెమ్మదిగా మీ కుటుంబ సభ్యుల అభివృద్ధి కూడా రావడం వల్ల వాళ్ళ నుంచి కూడా రిలీఫ్ వస్తే కొంత జీవితం సెటిల్మెంట్కి ఇప్పుడు ఒక మార్గం పడింది అన్నమాట. ఇది ప్రయత్నం వల్లే జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మీకు ఆగస్టు 5న సప్తమ స్థానంలో ఉన్నటువంటి బుధుడు వక్రిస్తున్నాడు. ఆ కారణం వల్ల ఏంటంటే మీరు మనసులో ఉన్నటువంటి ప్రేమ వివాహం కాకుండా పెద్దలు కూర్చుని వివాహం జరగచ్చు. అలాగే శని వక్రించి ఉండడం వల్ల మీ బాధ్యతలు తగ్గడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీకు ఒక మంచి మార్పు వస్తుంది. దానికి మీరు కొద్దిగా సిద్ధపడాలి, కొద్దిగా సాక్రిఫైస్ చేయాలి. మీరు పట్టుకున్న దాన్నే పట్టుకొని దానికే కట్టుబడి ఉంటే ఇంకా ఈ జీవితం ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి కొద్దిగా డివియేట్ అయ్యి మీ కొంత మార్పు కోరుకుంటే మళ్ళీ బెటర్గా ఉంటుంది. ఇక రాహు రెండో స్థానంలో ఉంటూ కొంతవరకు కుటుంబ సభ్యుల వ్యతిరేకత, ఏదో కొత్త సమస్య క్రియేట్ చేయడం, ఈ విధంగా కొన్ని కుటుంబ బాధ్యతలు చాలా వరకు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ వ్యక్తిగత జీవితం కొరకు ఆలోచింపజేయకుండా చేస్తూ ఉంటుంది. ఎంతసేపు ఈ కుటుంబ సమస్యలతో బాధపడుతుంటారు. ఆ తల్లి తండ్రి తమ్ముడు ఎలా జరుగుతుంటుంటే మీ యొక్క వివాహం, మీ యొక్క ఉద్యోగం, మీ యొక్క సంతానం దాన్ని పక్కన పెట్టడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి ఇప్పుడు కొద్దిగా మీరు శ్రద్ధ పెడితే, మీరు పెద్దవారై ఉంటే మీ సంతానం యొక్క వివాహం, మీరైతే మీ యొక్క వివాహం ఒక నిర్ణయానికి రావడం జరిగే అవకాశం ఉన్నది. ఇంకా మీ యొక్క విషయాల్ని వాళ్ళతో వీళ్ళతో చర్చించకుండా మీకు మీరే ఒక నిర్ణయం తీసుకుంటే బెటర్ అవుతుంది తప్ప, మళ్ళీ నేను పెళ్లి చేస్తే బాగుంటుందా, పెళ్లి చేసుకోవచ్చా, పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుంది, ఇలాంటి మీ కుటుంబ సభ్యులతో చర్చిస్తే లేదంటే మీ స్నేహితులతో చర్చిస్తే వాళ్ళు వాళ్ళ ఫేవర్గా ఆలోచించి మిమ్మల్ని ఇంకా ఈ విధంగానే ఉండే విధంగా చేస్తారు. ఇది ముఖ్యంగా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఈ కుంభరాశిలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పర్సనల్ జీవితం కోసం ఆలోచిస్తే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి మీకు ఖచ్చితంగా అనుకూలించే అవకాశం ఉంది. సో ఏదైనా మీకు అతి తొందరలో వివాహ సంబంధించినటువంటి మార్పు, వైవాహిక జీవితంలో మార్పులు, వివాహ మార్పులు, వివాహం జరగడం, అలాగే ఉద్యోగంలో కూడా ఆటోమేటిక్గా ఈ పెళ్ళైన తర్వాత ఉద్యోగంలో మార్పు రావడం, ఆదాయం పెరగడం, ఇవన్నీ కూడా 100% మీకు రాబోయే గ్రహస్థితి చెప్తుందన్నమాట. మీ యొక్క జాతకం ప్రకారం ఉన్నాయి ఎలా ఉంటాయో తెలియదు కానీ ఈ గ్రహస్థితి మాత్రం మీకు రాబోయే జీవితంలో మంచి మార్పు చెప్తూ ఉంది. అలాగే సంతాన సంబంధించిన విషయాలు కూడా కొన్ని శుభవార్తలు రావడం కానీ, మీరు ఏదైనా సంతాన అభివృద్ధి కోసం వాళ్ళు ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తుంటే ఇది కూడా ఆగస్టు తర్వాత అభివృద్ధి రావడం, ఇవన్నీ అనుకూలిస్తూ ఉన్నాయి. అయితే అష్టమంలో ఉన్నటువంటి కేతు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాడు. రెండో ఉన్నటువంటి రాహు మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. ఈ రెండింటి నుంచి మీరు బయటపడితే ఖచ్చితంగా మీ జీవితం సక్సెస్ వైపు ప్రయాణించే అవకాశం ఉంది. మరి ఈ నెలలో ఈ పక్షంలో వస్తున్నటువంటి పండగల్లో ముఖ్యంగా ఏంటంటే మనకి మాస శివరాత్రి. ఈ మాస శివరాత్రి ఆగస్టు 2వ తారీఖున రాబోతుంది. ఖచ్చితంగా ఆ రోజు శని యొక్క ప్రభావం ఉన్నవాళ్ళు లేదా రాబోతున్న వాళ్ళు కూడా ప్రతీ నెల ఒకసారి మాస శివరాత్రి రోజు ఏదైనా శివాలయంలో అభిషేకం చేసుకోవడం వల్ల, అభిషేకం చేయడం కుదిరితే కనీసం శివాలయం దర్శించి ఒక 11 ప్రదక్షిణలు చేయటం వల్ల మీకు నెల మొత్తంలో శివుణ్ణి పూజించే ప్రభావం మీ ఖాతాలో వేయడం జరుగుతుంది. కాబట్టి మొత్తం రాబోయే ఈ నెలంతా మళ్ళీ మాస శివరాత్రి వచ్చేంత వరకు కూడా మీకు ఈ మాస శివరాత్రిలో చేసుకునే పుణ్యం ఎల్లవేళ మిమ్మల్ని కాపాడుతుంటుంది. సో అందువల్ల కంపల్సరీగా మాస శివరాత్రి ఒకటి చేసుకోవడం. సో అలాగే మరి ఎక్కువగా సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఆర్థిక పరంగా మనం ఏమీ చేయలేకపోతాం అనుకున్న వాళ్ళు కంపల్సరీగా ఈ మనకి ఈ శ్రావణ మాసంలో వచ్చే తొలి గురువారం రోజు అంటే కంపల్సరీగా మీకు వస్తుంది. శ్రావణ మాసం మనకు ప్రారంభమవుతుంది ఈ పక్షంలోనే. తొలి గురువారం రోజు కంపల్సరీగా మీరు ఏదైనా గోశాలకు దర్శించడం కానీ, లేదంటే మీ కుటుంబంలో కానీ మీ దగ్గరలో ఏదైనా ఒక గోవు ఉన్నప్పుడు మీరు విధి విధానంగా స్నానం చేసి వీలైతే పసుపు రంగు బట్టలు, టీషర్ట్ అన్నా పర్లేదు, లేదంటే పంచా కండువా, లేదంటే పైన ఈ పసుపు రంగు వస్త్రాలు ధరించి మరి గోశాలలో శనగలు అంటే వరలక్ష్మి పూజకు ఉపయోగించే శనగలు కేజీ పావు జాగ్రత్తగా నానబెట్టి, మీ చేత్తోనే నానబెట్టి, అందులో నానబెట్టిన తర్వాత దాంట్లో ఒక పావు కేజీ బెల్లం, ఈ కేజీ పావు శనగలు, అలాగే ఈ పసుపు రంగు అరటిపళ్ళు, దేశవాళీ అరటిపళ్ళు పసుపు రంగు ఉంటాయి కదా, అవి ఒక 3 తీసుకోండి. ఇవన్నీ కలిపి చక్కగా ఒక మంచి ఇస్త్రాకులో పెట్టి ఎవరికైతే మనకి బాగా ఆత్మీయులైన వారికి భోజనం ఏ విధంగా పెడతామో ఆ విధంగా ఆవుకు మీరు మరి అవి తినిపించి ఒక ఆవు ఉంటే ఆవు పెట్టండి, లేదంటే మొత్తం అందరికి కూడా అదే మీరు పెట్టడం. అలాగే ఆవు తింటున్న సమయంలో మీరు గోవు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి గోవు వెనక భాగంలో విధి విధానంగా నమస్కరించుకొని రావడం వల్ల కంపల్సరీగా మీకు మళ్ళా వచ్చే గురువారం వచ్చే లోపల ఎటువంటి ఆర్థిక పరమైన సమస్య అయినా సరే ఖచ్చితంగా తీరవలసిందే. మళ్ళా ఇంకా తీరలేదనుకుంటే మళ్ళా వచ్చే ఆషాఢం, శ్రావణం, ఇంకా అలా ప్రతి నెలలో వచ్చే మొదటి గురువారం రోజు కనీసం 3 సార్లు అయినా చేయండి. ఇది ఖచ్చితంగా మీ యొక్క సమస్యల నుంచి బయట వేస్తుందన్నమాట. అంటే గురువారం శనగలు, పసుపు రంగు వస్త్రాలు, శ్రావణ మాసం ఇది చేసుకోవడం వల్ల కంపల్సరీగా మీరు మీ యొక్క ఆర్థిక పరమైన సమస్యల నుంచి ఏ రాశి వారైనా బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.